వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట మండల శాఖ టీఎస్ యూటీఎఫ్ 2026 నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా 1 జనవరి 2026 మండల విద్యా వనరుల కేంద్రం ఆవరణలో 2026 కాలమానాన్ని మరియు డైరీ ఆవిష్కరణను స్థానిక సర్పంచ్, బొమ్రాస్పేట రాష్ట్ర ఉపాధి హామీ state council member, PAC chairman, market committee director Kodangal, మాజీ ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కామ్రేడ్ గోపాల్, ఎండి అలీముద్దీన్, టీఎస్ యూటీఎఫ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
యూటీఎఫ్ వారు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించిన గ్రంథాలయ చైర్మన్ రాజేష్ రెడ్డి గారికి, నరసింహగౌడ్ గారికి, అందరి అన్ని ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, కార్యవర్గానికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా యూటీఎఫ్ వారు నేను గత ఇంచుమించు 95 నుంచి మన బొమ్మరస్పేటలో యూటీఎఫ్దే ఎప్పుడు ప్రాధాన్యత. అంటే నేను ఎంపీపీ ఉన్నప్పుడు కూడా యూటీఎఫ్, పిఐటి రెండు ఉంటుండే, రెండు కలిసి పనిచేస్తుండే. కానీ అప్పటికి కూడా యూటీఎఫ్ వాళ్ళే కొంచెం మదన్ మోహన్ రెడ్డి, అంజలేయ సార్ ఇద్దరు ఉంటుండ్రి. యూటీఎఫ్దే ఎక్కువ ఇది ఉంటుండే. అందుకోసం యూటీఎఫ్ వారు ఇప్పుడు వీళ్ళు మన పెద్దలు చెప్పినట్లు మీ యొక్క ఉపాధ్యాయ సమస్యలను పరిష్కారంతో పాటు విద్యార్థులను మన మండల స్థాయిలో ఎక్కువ రిజల్ట్ వచ్చినట్లయితే మనకు కానీ మన స్థానిక శాసనసభ్యులు, ముఖ్యమంత్రి, విద్యామంత్రి అందరికీ మంచి పేరు వస్తుందని కోరుకుంటున్నా. అదేవిధంగా ఏదో నిన్న మొన్న అసెంబ్లీలో ఫస్ట్ రామ్మోహన్ రెడ్డి గారే లేవనెత్తిండ్రు మీ విద్యార్థుల సమస్య గురించి. ఫస్ట్ సమస్య అసెంబ్లీలో అదే లేవనెత్తిండు కాబట్టి సారు రామ్మోహన్ రెడ్డి లేవనెత్తకం, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు మన పరిగి దగ్గర ఉండకం, సార్కు కూడా దగ్గర ఉంటాడు కాబట్టి మీ సమస్యను ముఖ్యమంత్రి గారు త్వరలో కొన్ని తీరుస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్ద అందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు.
2026 సంవత్సరం నూతన క్యాలెండర్ని ఆవిష్కరణలో భాగంగా ఇచ్చేసిన వివిధ సంఘాల నాయకులకు, యూటీఎఫ్ నాయకులకు, ఉపాధ్యాయులకు మరియు రాజకీయ మిత్రులకు అందరికీ నమస్కారం. 2026 సంవత్సరం కొత్త సంవత్సర శుభాకాంక్షలు. యూటీఎఫ్ సంఘం ఉపాధ్యాయుల సమస్యల మీద పోరాడుతూ అనేక సమస్యలను పరిష్కరిస్తూ బాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా సమస్యల మీద, ఉపాధ్యాయుల సమస్యల మీదనే కాకుండా విద్యార్థుల చదువుపై దృష్టి పెట్టి వాళ్ళ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ, మీరు ఎంతసేపు రిజల్ట్ని బాగా రావాలని నా కోరిక. ఎందుకంటే రిజల్ట్ ఎక్కువ వస్తేనే మనం ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం కాబట్టి రిజల్ట్ బాగా వస్తే మనకు పేరు వస్తుంది, మన మండలానికి పేరు వస్తుంది. కాబట్టి దాని మీద దృష్టి ఎక్కువ పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Calendar ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఉన్న అనేక చిన్న చిన్న సమస్యలను, ఒడిదుడుకుల్ని ఎలా పరిష్కరించాలి, అదే ఏ విధంగా అయితే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనే దీనికోసం యూటీఎఫ్ తన వంతు పాత్రను పోషిస్తున్నది. దీనికి వారందరికీ thanks చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.